హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my mini vlog. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? ఈ రోజు అయితే ఈ వీడియోలో మా చిట్తల కోసం అని పేలాల లడ్డూలు అయితే చేసిన. మీరు ఎప్పుడైనా పేలాల లడ్డూని ఇంట్లో ప్రిపేర్ చేసారా? చేస్తే ఎట్లా వచ్చినాయి అనేది కమెంట్స్లో చెప్పండి. మొన్న సెకండ్ సాటర్డే అని మా పాప వాళ్ళ స్కూల్కి హాలిడే ఉండే. ఇంకా మా పాప ఇంటి దగ్గరనే ఉండి, ఇంటి దగ్గర ఉంటే పిల్లలు ఏదో ఒకటి చేయమని సతాయిస్తూ ఉంటారు కదా. ఇంకా ఈ రోజు అయితే మా పాప పేలాల లడ్డూలు చేయమని పేలాలు బెల్లం తీసుకొచ్చి నా దగ్గర పెట్టింది. ఇంకా పడుకున్న దాన్ని లేసి ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన. పేలాలు కొన్నే ఉన్నాయి కదా బేట, ఎక్కువ పేలాలు ఉన్నప్పుడు చేస్తే నీకు స్నాక్ బాక్స్లో కూడా పనిచేస్తాయి కదా అని చెప్తే అస్సలు వినలేదు. ఇప్పుడు ప్రాసెస్ అయితే చెప్తాను. ఒక కప్పున్నర వరకు పేలాలను క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని, ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకొని, కొంచెం వాటర్ పోసుకొని బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఒక గిన్నెలోకి వడబోసుకొని మళ్ళీ అదే గిన్నెలోకి పోసి ఉడికించుకోవాలి.
వేరే
మనకి పేలాల లడ్డు చేసుకోవడానికి బెల్లం అనేది మనం ఇట్లా చేత్తో పట్టి చూస్తే ఉండలాగా ఫామ్ అవ్వాలి. చూడండి, ఈ విధంగా బాల్ లాగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న పేలాలని ఈ పాకంలో వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చేసుకొని ఇవి మొత్తం మీకు కలిసేలాగా కలుపుకొని గిన్నెను కిందికి దించుకొని కొంచెం చల్లారనివ్వాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం కొంచెం ఇట్లా స్పూన్తో ఒక గిన్నెలోకి వేసుకొని ఇట్లా చుట్టూ తిప్పితే రౌండ్ బాల్స్ లాగా వస్తాయి.
ఈ ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్గా చేసుకోవాలి. చల్లారితే మాత్రం లడ్డూలు చుట్టుకోవడం చాలా కష్టం. చేతిని నీళ్ళలో తడి చేసుకుంటూ ఫైనల్గా ఈ చిన్న చిన్న లడ్డూలను అయితే తయారు చేశాను. ఎట్లొస్తాయేమో అనుకున్నా కానీ పేల లడ్డూలు అయితే సూపర్గా వచ్చాయి. మీరు కూడా మీ పిల్లలకు చేసి పెట్టి ఎలా వచ్చాయని కమెంట్స్లో చెప్పండి.